కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన జీఎస్టీ నిబంధనలపై మరియు తగ్గిన ధరలపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా నేడు ఆత్మకూరులో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ రమేష్ నాయుడు ఆధ్వర్యంలో భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ స్కూటర్ ర్యాలీలో ఆత్మకూరు పట్టణంలోని పలు వాహన షోరూంల వాహన మెకానిక్లు మరియు పట్టణ ప్రజలు పాల్గొనగా, పట్టణ ఆర్టీసీ డిపో నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు, తిరిగి ఆర్టీసీ బస్టాండ్ వరకు స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. జీఎస్టీ నూతన విధానంపై అవగాహన కల్పించే వాల్ పోస్టర్ను ఈ సందర్భంగా ప్రదర్శించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మున్సిపల్ కమిషనర్ గంగా ప్రసాద్ మరియు ఆత్మకూరు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ రమేష్ నాయుడులు మాట్లాడుతూ, జీఎస్టీ నూతన విధానం ద్వారా ప్రజల ఆర్థిక అభివృద్ధి పెరుగుతుందని, జీఎస్టీ నూతన విధానంపై అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. త్వరలో పలు కార్యక్రమాలు నిర్వహించి ప్రతి ఒక్కరికి జీఎస్టీ తగ్గింపు వల్ల లభించే నూతన విధానంపై అవగాహన కల్పిస్తామని తెలిపారు. కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు రమేష్ నాయుడు, నేను అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఆత్మకూరు. ఇవాళ ఆత్మకూరులో జిఎస్టీ టూ పాయింట్ ఓకి సంబంధించి ఏ స్లాబ్ రేట్లు ఎంతవరకు తగ్గాయి అనే విషయం మీద అందరికీ అవేర్నెస్ కల్పించడం కోసంగా, అవగాహన కల్పించడం కోసంగా మన బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీలో భాగంగా గిగా వర్కర్స్ అంటే ఆ, ఇంటింటికి వెళ్ళి డెలివరీ చేసే వర్కర్స్కి సంబంధించి, దాంతోపాటు మన దగ్గర ఉన్న మోటార్ మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వర్కర్లు, వీళ్ళందరితో కలిసి ఈ బైక్ ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం మన ఆర్టీసీ బస్ స్టాండ్ ఆత్మకూరు నుంచి మున్సిపాలిటీ బస్ స్టాండ్ వరకు ర్యాలీగా నిర్వహించడం జరిగి, అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చి మన ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు వచ్చి ఆగిపోతుందండి. ఇది ఈ కార్యక్రమం అందరికీ, ప్రతి ఒక్కరికి జిఎస్టీ స్లాబ్స్ ఎంతవరకు తగ్గాయి, వాళ్ళకి ఎంతవరకు బెనిఫిట్ అయింది అనే విషయం మీద అందరికీ అవగాహన కల్పించడం కోసమే ఇది స్టే- మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గారు కలిసి ఈ కార్యక్రమం మొత్తం స్టేట్ మొత్తం జరుగుతుంది. ఈ బెనిఫిట్ అందరూ ఉపయోగించుకోవాలా, ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో జరపడం జరుగుతుంది.
గుడ్ మార్నింగ్ అండి. ఆత్మకూరు పుర ప్రజలందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా జిఎస్టీ తగ్గించిన అంశం పైన అవేర్నెస్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్యాంపులో భాగంగా ఈరోజు ఆత్మకూరు పురపాలక సంఘంలో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ అన్న ఆధ్వర్యంలో గిగా వర్కర్లందరూ కూడా బైక్ ర్యాలీ మనం నిర్వహించడం జరుగుతుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి మున్సిపల్ బస్ స్టాండ్ వరకు కూడా బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఏ ఏ స్లాబ్స్ తగ్గినాయి, వాటన్నిటిపైన కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది.